అందరికీ శుభోదయం. ఈరోజు గుర్రం జాషువా గారి జయంతి సందర్భంగా ఒక పద్యం గురించి తెలుసుకుందాము. రచనాగానం Sangamithra. గుంటూరు జిల్ల నా గుర్రము వంశాన పుట్టెను జాషువా పుడమిపైన. తల్లి లింగమ్మలా తండ్రి వీరయ్యలా తగిన తనయుడంటూ తలిసె జనము. మిస్సమ్మ తోటలా మిక్కిలి వెలుగొంది వినుకొండలో చదివి విజ్ఞుడయ్యే. కులరక్కసిలగోడు కుంపటై చెలరేగ యవమానములు ఎన్నో అనుభవించే. కలము చేతయు బట్టియు కవితలల్లి దళిత బహుజన బడుగుల దారి చూపి రచన పిరదౌసి గబ్బిలం రాగమెత్తి విశ్వనరుడును తానై వినుతుకెక్కే. కవి కోకిల బిరుదులతో కవి కోకిల బిరుదులతో రవివల వెలుగొందినాడు రాజ్యమునందున్. కవి కోకిల బిరుదులతో రవివల వెలుగొందినాడు రాజ్యమునందున్. కవి జాషువ రచనలతో కవి జాషువ రచనలతో భవిష్యత్తుకు వెలుగు చూపే బాధలు దొలగన్. కవనము పేదల మేలుకు కవనము పేదల మేలుకు కువలయము గయితము జేయు కూర్మియుతోడన్. కవిజాసువ ముందు గదిలి కవిజాసువ ముందు గదిలి నవయుగ కవి చక్రవర్తి నరికెను కులమున్.
గుంటూరు జిల్లాలో గుర్రం వంశంన మరి తల్లి లింగమ్మల తండ్రి వీరయ్యలకు జన్మించినటువంటి కొడుకే మన గుర్రం జాషువా గారు. మరి మిస్సమ్మ తోటలో పెరిగి చదువు చదువుకొని విద్యాబుద్ధులు నేర్చుకొని జ్ఞానవంతుడుగా ఎదగడం జరిగింది. వినుకొండలో కూడా చదువుకొని ఉన్నత విద్యను అభ్యసించడం జరిగింది. మరి ఆనాటి కాలంలో ఆనాటి సమాజంలో ఈ కులతత్వము ఎక్కువగా ఉండేది. అట్టడుగు వర్గాల వారిని హీనంగా చూసేవాళ్ళు. మరి జాషువా గారిని పాఠశాలకు వెళ్తే నీవు తక్కువ కులం వాడివని అతన్ని చాలా హేళన చేసేవారు. ఆయన ప్రత్యక్షంగా ఎన్నో అవమానాలను ఎదుర్కోవడం జరిగింది. మరి ఈ అవమానాలు రూపుమాపాలంటే చదువు ఒకటే పరిష్కార మార్గాన్ని ఎంచి ఎన్ని ఎన్నుకొని మంచి ఉన్నత విద్యను అభ్యసించి తద్వారా సాహిత్యం వైపు అడుగులేయడం జరిగింది. మన హిందూ మతంలో ఉన్నటువంటి కొన్ని లోపాలను ఎలుగెత్తి చాటి వాటిని యొక్క పరిష్కార మార్గాలు పరిష్కార మార్గాలను వెతకడం జరిగింది. మరి చాలా పుస్తకాలు రాసిండు అతడు. అట్టడుగు వర్గాలకు, బహుజనులకు దగ్గరైనటువంటి సాహిత్యాన్ని మన గుర్రం జాషువా గారు జాషువా గారు రాయడం జరిగింది. మరి ఆనాటి కులరక్కసిని కూల్చివేయడానికి ముందుకు రా రావడం జరిగింది. ఆయన చాలా రచనలు చేయడం జరిగింది. పిరదర్శి, గబ్బిలం, ముంతాజ్ మహల్, స్వప్నకథ ఇటువంటి పుస్తకాలను రాసి ఒక గొప్ప పేరు ప్రఖ్యాతలు తెచ్చుకోవడం జరిగింది. కవి కోకిలనేటువంటి బిరుదును కూడా గుర్రం జాషువా పొందడం జరిగింది. మరి ఈ గుర్రం జాషువా ఎన్నో పుస్తకాలు రాసి ఎంతో సాహితీ సాహిత్య సంపదను సంతరించుకొని సాహితీ సభలలో అతని కూడా చాలా అవమానాలను ఎదుర్కోవడం జరిగింది. ఎప్పుడైతే అవమానాలను ఎదుర్కొన్నాడో అప్పుడే ఎదిరించి ప్రశ్నించేటువంటి తత్వాన్ని పెంపొందించుకొని చాలా సందర్భాల్లో ఈ కుల రక్కసిని నిరసిస్తూ రచనలు చేసిండు. చాలా అవమానాలు ఎదుర్కొని ఈ ఈ సమాజానికి చాలా విరుద్ధంగా ఆలోచించి ఆయన మంచి జ్ఞానవంతునిగా ఎదిగి తరువాత ఆయన ఒక హేతువాదిగా సమాజంలో మిగిలిపోవడం జరిగింది. మరి కవి కోకిల బిరుదుతోటి మన దేశంలో ఎంతో పేరు ప్రఖ్యాతలు తెచ్చుకొని గుర్రం జాషువా ప్రజల యొక్క కష్టాలకు, బాధలకు, ఈ కులంలో ఉన్నటువంటి కుళ్ళును వ్యతిరేకించడానికి ముందుకు వచ్చి చాలా రచనలు చేసి సమాజంలో ఒక మంచి పెనుమార్పును తీసుకురావడం జరిగింది. మరి ఈ సాహిత్యం అనేది పేదల యొక్క అభ్యు అభ్యున్నతి కోసం, ప్రగతి కోసం ఉండాలని, మరి ఈ కులరక్కసితోటి మనము ఏం సాధించలేమని, కులంతో మతంతో ప్రాధాన్యత ఇవ్వకుండా వ్యక్తి యొక్క జ్ఞానానికే ప్రాధాన్య ప్రాధాన్యత ఇవ్వాలని ఎన్నో సందర్భాల్లో తెలియజేయడం జరిగింది మరి ప్రముఖ కవి గుర్రం జాషువా గారు. మరి వారి యొక్క జయంతి సందర్భంగా మనం ఈరోజు కొన్ని పద్యాలను తెలుసుకోవడం జరిగింది. మరికొన్ని అంశాలతో మళ్ళీ కలుసుకుందాము. అంతవరకు సెలవు. అందరికీ నమస్కారములు.